12 12
కాదు, ఎవరైనా డబ్బులు వచ్చినా చూసుకుంటున్నారు.
జల్దీ ఒకసారేనా?
రమ్మ చూడు, మా ఆయనకు వచ్చిన నేను చూసుకుంటున్నాను.
కాదు,
ఏంటది?
చేయలేదా?
చెప్పినా నాకు లేదు.
చెప్పినా తన దగ్గర లేదు. కరెక్టే.
అరే జల్దీ ఫైవ్ అయిపోయిందిరా, జల్దీ ఫైవ్ అయిపోయింది.
ఒకటైంది, ఇంకోటి ఉంది. జల్దీ
ఇంకోటి ప్రసాద్ గారికి అయింది.
అయిపోయింది.
ఒక్కటి కూడా కలవలేదు అంటే లాస్ట్లో ఫస్ట్ వస్తుందని.
60 ఇస్తా.
నిజంగా నిజమేనా?
చూసారండి, భలే ఉన్నారు, భలే ఉన్నారు.
కరెక్టే.
ఇద్దరు చెరో వచ్చినాయండి.
అయిపోయింది, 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 ఇద్దరికి ఇచ్చేసాను. అయిపోయింది ఇక ఇద్దరికి.
షేరింగ్ లేదు, పాలేదు, ఇద్దరు అయిపోయింది.
షేరింగ్ లేదు ఇంకా 30. ఒక్క నిమిషం.
జల్దీ ఫైవ్ రెండు అన్నావుగా.
జల్దీ ఫైల్ రెండు అన్నాను కదా, ఇద్దరు వచ్చారు కాబట్టి ఇద్దరికి ఇచ్చేసాను. ఇక జల్దీ ఫైవ్ అయిపోయింది, ఓకేనా?
ఇప్పుడు రోజ్ చూసుకోండి, రోజ్.
నెక్స్ట్ రోజు
ఇక మనం లేవు, మనం లేవండి, లేవు, లేదు లేదు.
జల్దీ ఫైల్ అయిపోయాయి. ఈ కుర్చీ తీసుకుని వేసుకో.
ఏమండి, ఇక మనం లేవు, ఇక మనం లేవు, చింపేయండి.
మీ టికెట్ ఇచ్చేయండి. ఇచ్చేసారా? ఆడొద్దు ఇంకా, అంతే ఫినిష్. వాళ్ళిద్దరు. నెక్స్ట్ వినండి. 17 17 17 17 17.
అయింది.
ఇప్పుడు జల్దీ ఫైల్ అయిపోయినాయి. రోజ్ చూసుకోండి, ఏ రో అయినా కావచ్చు.
ఏదన్నా ఒక ఆ రోజు కూడా 5 కలవాలా?
23 23 71
23 అట. 71 ఉంది.
71 71 48
ఓకే.
48 84 84 14 14 77 77 77.
హారిజాంటల్ మీరు చెప్పిందా రోజ్ అన్నారుగా,
రోజు అంటే ఇట్లా అడ్డంగా, అడ్డంగా,
అడ్డమా?
ఎన్ని డౌట్లు వస్తున్నాయి అబ్బా.
నిలువు కాదు, అడ్డంగా.
Horizontal rose.
Okay.
నెంబర్ 2.
11 చెప్పావా భావన?
చెప్పలేదు.
చెప్పలే.
2, నెంబర్ 2. 46, 46. 45, 45.
మాదరా బా బుద్ధిమంతుడు కూర్చున్నాడు.
73, 73. 42, 42. 61, 61. 26, 26. 27, 27, 27. 38, 38.
ఆఫ్ చేసినవరా?
ఇదే.